అందరికీ నమస్తే అండి. Welcome to M H A Telugu properties channel. ఈరోజు మనం మన ఛానల్లో ఒక వెస్ట్ ఫేస్లో ఉన్నటువంటి ఒక ఇంటి గురించి మీకు పరిచయం చేయబోతున్నాను అండి. ఇల్లు వచ్చేసి మనం చాలా చక్కగా ఉంటుందండి. అదేవిధంగా ప్రైస్ విషయానికి వచ్చేది మనకు ప్రైస్ కూడా మనం చాలా తక్కువనే మనం చెప్పుకోవచ్చు. ఇల్లు అంతా కూడా మీకు చూపించడానికి ట్రై చేస్తాను, ఎక్కడా కూడాను స్కిప్ చేయకుండా పూర్తిగా చూసే ట్రై చేయండి, ఓకేనా. నెక్స్ట్ ఇంటి వివరాలకు వెళ్ళినట్టయితే మనకు ఈ ఇల్లు వచ్చేసి మనకు ఇరవై మూడు అంకణాల స్థలంలో అయితే మనం కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి, ఓకేనా. ఇరవై మూడు అంకణాల స్థలంలో ఇరవై ఒక అంకణం కన్స్ట్రక్షన్తో మనకు ఇల్లు అయితే మనకు కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారన్నమాట. ఇల్లంతా కూడా వెస్ట్ ఫేస్లో ఉంటుందండి. మెయిన్ ఎంట్రన్స్ మీరే చూడొచ్చు ఒకసారి, ఓకేనా. మెయిన్ ఎంట్రన్స్ అంతా కూడా మనకు చాలా చక్కగా ఇచ్చినారు. అదేవిధంగా ఇంటి చుట్టూ కూడాను మనిషి తిరిగే విధంగా మనకు స్పేస్ అనేది కూడా మనకు ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ చూసుకున్నట్టయితే మీరే గమనించవచ్చు ఒకసారి, ఓకేనా. ఇందుకు ఈ ఇంటి యొక్క అడ్రస్ విషయానికి వచ్చినట్టు మనకు నెల్లూరులోని Allipuram ఏరియాలో మనకి ఇల్లు అయితే మనకు ఉండడం జరిగిందండి, ఓకేనా. Allipuram ఏరియాలో నెల్లూరు దగ్గరలోని Allipuram ఏరియాలో మనకి ఇల్లు అయితే మనకు ఉండడం జరిగిందన్నమాట. ఇల్లంతా కూడా చాలా చక్కగా ఉంటుంది. ఒకసారి మొత్తం కూడా మనం చూసేదానికి ట్రై చేద్దామండి, ఓకేనా. సేమ్ ఇలా కాకుండా మీకు వేరే మోడల్లో కావాలన్నా సరే పక్కన ఉన్నటువంటి ఇల్లు మీకు ఎలా కావాలో మీకు చేసేది మీకు హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. మొత్తం కూడాను టేక్వుడ్తో మనకైతే తయారు చేస్తున్నారండి. మెయిన్ డోర్ అంతా కూడాను టేక్వుడ్ ద్వారా మనకైతే డిజైన్ చేయడం జరిగింది అన్నమాట. ఇదంతా కూడా హాల్ అండి. హాల్ వచ్చేసి మనకు చాలా స్పేషియస్గా ఉంటుంది. అదేవిధంగా చూసుకున్నట్టయితే మనకు లెంత్ కూడా మీరు ఒకసారి చూడొచ్చు ఎంత పొడవు ఉంది అనేది. లెంత్ కూడా మనకు చాలా బాగుంటుందండి హాల్ అంతా కూడాను, ఓకేనా. మీకు మాస్టర్ బెడ్రూమ్ కూడా ఒకసారి చూపిస్తానండి నేను, ఎలా ఉందో ఒకసారి మీరే చూడొచ్చు, ఓకేనా. ప్రైస్ విషయానికి వచ్చింది మళ్ళీ చెప్తున్నాను, అరవై రెండు లక్షలు అనేది చెప్పడం జరుగుతుంది. అరవై రెండు లక్షలు అనేది ఫైనల్ ప్రైస్ అయితే కాదు, నెగోషియబుల్ అయితే ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి ఇదంతా కూడాను, ఓకేనా. ఇదంతా కూడాను మాస్టర్ బెడ్రూమ్ అని చెప్పుకోవచ్చు. ప్రతి బెడ్రూమ్ కూడాను అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఇవ్వడం జరిగిందండి. అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్టయితే ఇల్లు రైల్వే స్టేషన్కి ఒక ఫైవ్ టు సిక్స్ కిలోమీటర్ దూరంలోనే మనకు ఇల్లు అయితే మనకు ఉండడం జరిగిందండి ఇది, ఓకేనా. రైల్వే స్టేషన్కి ఒక ఐదు ఆరు ఐదు నుంచి ఒక ఆరు కిలోమీటర్ మధ్యలోనే మనకు డిస్టెన్స్ అనేది రావడం జరుగుతుందన్నమాట. ఇంకా చిన్న చిన్న వర్క్స్ అయితే పెండింగ్ ఉన్నాయండి, అవన్నీ కూడా మీకు కంప్లీట్ చేసి మీకు హ్యాండ్ ఓవర్ హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది, ఓకేనా. ఇక్కడ వచ్చేసి మనకు టీవీ యూనిట్ అనేది మనకు ఇట్లా ఇవ్వడం జరిగిందండి. ఈ విధంగా మనకు టీవీ యూనిట్ కూడా మనకి ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇది వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి ఇదంతా కూడాను, ఓకేనా. ఇదంతా కూడాను చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఒకసారి చూడండి మీరే, మీకే అర్థమవుతుంది.
చిన్న చిన్న వర్క్లు అయితే పెండింగ్ ఉన్నాయండి. అవన్నీ కూడా మీకు చేసే మీకు అయితే హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది అన్నమాట. ఓకేనా? ఇరవై మూడు అంకణాల స్థలంలో ఇరవై ఒక అంకణం కన్స్ట్రక్షన్తో మనకు ఇల్లు అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఓకేనా? రేటు విషయానికి వచ్చేటైతే మనకు అరవై రెండు లక్షలు అని చెప్తున్నారు. అది ఫైనల్ ప్రైస్ అయితే కాదు, నెగోషియబుల్ అయితే ఉంటుందన్నమాట. సేమ్ అదేవిధంగా మీ దగ్గర ఏదైనా ప్రాపర్టీ ఉండి సేల్ చేయాలనుకున్నా సరే, మీరు ఎక్కడి నుంచి అయినా సరే, ఆంధ్ర ఉండొచ్చు లేదా తెలంగాణ ఉండొచ్చు, ఎక్కడి నుంచి అయినా సరే మీ దగ్గర ఉన్న ప్రాపర్టీ మీరు సేల్ చేయాలనుకుంటే మాత్రం నా నెంబర్కి అయితే కాల్ చేయండి. ఓకేనా? నా నెంబర్ అయితే మీకు చెప్తానండి. నా నెంబర్ వచ్చేసి nine three nine eight one nine six double nine five. ఓకేనా? మీకు ఇంకెలాంటి డౌట్స్ ఉన్నా సరే ఈ ఇంటికి సంబంధించిన నా నెంబర్కి అయితే కాల్ చేయండి. అదేవిధంగా విజిట్ చేయాలనుకుంటే మాత్రం వన్ డే బిఫోర్గా మీరైతే ఇంటిమేషన్ అయితే చేయాల్సి ఉంటుందండి. ఓకేనా? ఎవరైనా విజిట్ చేయాలనుకున్న వాళ్ళు ఒకరోజు ముందుగా కాల్ చేసి మీరు వచ్చినట్టయితే మీకు క్లియర్గా చూపించడం అయితే జరుగుతుంది. ఇదంతా కూడాను ఓపెన్ కిచెన్ టైప్ మనకి ఇచ్చినారండి. కిచెన్ కిచెన్ ఏరియా అనమాట. ఇక్కడ చూసుకుంటే మనకు ఫ్రిడ్జ్ పెట్టుకునే విధంగా మనకు స్పేస్ కూడా మనకైతే వీళ్ళైతే ప్రొవైడ్ చేయడం జరిగింది అనమాట ఇక్కడ. ఓకేనా? అదేవిధంగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే అట్లాంటి వాళ్ళందరూ కూడాను మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని ట్రై చేయండి. ఓకేనా? ఈ ఇంటికి సంబంధించి మీకు ఇంకెలాంటి డౌట్స్ ఉన్నా సరే నా నెంబర్కి అయితే కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి nine three nine eight one nine six double nine five. ఓకేనా? Allipuram కావచ్చు, అది Allipuram నుంచి ఈ ఇంటిలో వచ్చేసి మనకు ఆత్మకూరు బస్ స్టాండ్ కావచ్చు, అదేవిధంగా రైల్వే స్టేషన్ కావచ్చు, ఒక ఫైవ్ టు సిక్స్ కిలోమీటర్ డిస్టెన్స్లో మనకు ఉండడం జరిగిందండి. ఓకేనా? మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే నా నెంబర్కి అయితే కాల్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ లింక్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుండా ఉన్నట్లయితే అట్లాంటి వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసేందుకు అయితే ట్రై చేయండి. ఓకేనా? Thank you. జై హింద్.